मुस्लिम महिला त्याग में सम्मान साझी की कोटा मनाना हम बच्चों से मांगते हैं जगाओ अपना कार्य के साथ में बंधे हुए हमारे साथ मुस्लिम शरीफ मुसलमान कार्य नाश्ता महिला से महिला की सलातें शुनो मनाना मुस्लिम कार्य के साथ में बंधे हुए हमारे साथ दिलकश राष्ट्रपाली महिला त्याग में सम्मान साझी की बच्चों से मा� ڀائي دٻاء سان آپ کا اپنا دٻاء ۾ پڙهون ٿا هوتائي ڪوشر مالڪ جي دٻاء سان آپ اپنا اپنا ذراوڙو وٺي رهيو آهي ناهي بولا هو چاپ چاپ 450 چاپ ڪم ڪي آغام سان ساندار ڪم ڪرڻ

माइनॉरिटी कारपोरेशन से माइनॉरिटी की कारपोरेशन होते साथ एक हफ्ते के अंदर 50 पचास हजार देने का वादा था एक हफ्ते के अंदर पचास हजार पड़ते थे ये पचास हजार के बदले में मोहन रेड्डी ने हम सबको एक वादा किया లాక్ రూపాయలే నేను ముస్లిం సోదరులకు లక్ష రూపాయలు ఇస్తాను అని చెయ్యి బయటికి ఎత్తినాడు రూపాయలు సమావేశం ఏర్పాటు చేసుకున్నా ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు వివరించడం జరిగింది ముఖ్యంగా నేను స్థానికంగా ఉండేటువంటి రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఇది వరకే మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మైనారిటీలకు ఏం జరిగిందనేటువంటి విషయాన్ని కొంత చెప్పారు నా తర్వాత మాట్లాడబోయే పెద్దలు కూడా సంబంధించి మొత్తం కూడా మీకు చెప్తారు ఈరోజు గత ప్రభుత్వంలో పథకాలు కానీ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నా ఓట్ బ్యాంక్ గా గతంలో ముస్లింలు కూడా నా ఓట్ బ్యాంక్ నా మైనారిటీ సోదరులు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పినటువంటి జగన్మోహన్ ప్రధానంగా ఈ మీకోటకు సంబంధించినటువంటి రెండు మూడు విషయాలే ఈ సందర్భంగా తెచ్చే ప్రయత్నం చేస్తాం ముఖ్యంగా మీకోటలో ఈ యొక్క మీకోట పంచాయతీలోనే దాదాపు ఏడు వేల నూట యాభై మంది ముస్లిం సోదరులు ఒక అవకాశం గత ప్రభుత్వంలో అధికారులు మంత్రిగా పనిచేసేటువంటి అవకాశం కల్పించిన తరువాత ముఖ్యంగా ఈ ఈకోట మండలంలో ఈ ముస్లింల కోసం కొన్ని కార్యక్రమాలు చేయాలా ఎందుకంటే గతంలో ప్రతి దఫా నేను గెలిచిన గతంలో పొంగనూరు శాసనసభ్యుడిగా రెండు వేల నాలుగు తొమ్మిదిలో నేను గెలిచిన తర్వాత కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉండడం నేను ప్రతిపక్షంలో ఉన్నా తొమ్మిదిలోనే గెలిచిన తర్వాత కూడా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా కొనసాగా పద్నాలుగులో కొన్ని కారణాల వల్ల నేను బయట పోయినా ఆ రోజు కూడా నన్ను గెలిపించితే ఆ రోజు కూడా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది అయితే భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇరవై రెండు నెలలు మాత్రమే అధికారంలో ఉండే అవకాశం నాకు కల్పించిన తర్వాత నేను గెలిచిన సందర్భంలో ఇక్కడ ఏదో ఒక కార్యక్రమాన్ని నేను చెయ్యాలా ముఖ్యంగా కూడా ముస్లిం సోదరులు ప్రతి గెలుపులోనూ ఉన్నారు ఆ ఎందుకంటే అప్పుడే మరి హిబ్బాద్ గారు కూడా ఒక మాట మా తండ్రి గారు కూడా ఆయన రాజకీయాల్లో వచ్చి నాటి నుంచి అటు పొంగళూరులో కానీ పార్లమెంట్లో కానీ ఎప్పుడు మా గెలుపు జరిగిన ప్రతి గెలుపులోన ముస్లింలు మా వంటి ఉన్నటువంటి సందర్భాన్ని ప్రతి ఈ రోజు పదవ ఎక్కడికైనా బయటకు ముస్లిం పంపించి చదివించేది ఇబ్బంది ఉంటుందని రాయలసీమలోనే ఇక్కడ ఒక ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీని ఆ రోజు తీసుకొచ్చి ఫౌండేషన్ వేసి పని కూడా మొదలు i అది తెచ్చింది ఈ గ్రామానికి ఇక్కడ తెచ్చిన తర్వాత ఇదే ఆరు ఎకరాల్లో ఏడు సెంటు ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు మాకు జగనున్న కాలనీకి ఆ యొక్క జాగా ఇవ్వమని చెప్పి ఇక్కడ ప్రజా ప్రతినిధులు అందరూ పోయి కూడా కలెక్టర్ కలిసి ప్రపోజల్ పంపిస్తే నేను కలెక్టర్ ఒకటే చెప్పాను ఇది ఈ జాగాని ముస్లిం మైనారిటీ అమ్మాయిల కోసం ఏర్పాటు చేసినటువంటి జాగా మీరు దీంట్లో చేయబెడితే పెడితే ఖచ్చితంగా కమ్మీనర్ గా ప్రాబ్లం మనకు డిగ్రీ మొట్టమొదటగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక డిగ్రీ కాలేజ్ శాంక్షన్ తీసుకొచ్చి దాంట్లో ఉద్యోగ కూడా ఉంటే ల్యాండ్ అలర్ట్ చేసి ఈ రోజు మనం ల్యాండ్ అలర్ట్ చేస్తే దాన్ని ప్రపోజ్ చేస్తే హైకోర్టు స్టే తీసుకొచ్చి దానిలో మనిషిని అపాయింట్ చేసి ఎవరైనా మసీదులు దానికి బీజం వేసి ఆ రోజే మొట్టమొదటిగా షాదీ మాల్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి కృషి చేస్తా ఉన్నా ఆ తర్వాత నేను పలమనేరు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా మొట్టమొదటిగా రాయలపేట లాంటి చిన్న గ్రామం కావచ్చు ముత్తుకూడు లాంటిది కావచ్చు అదేవిధంగా బైరెడ్డిపల్లి లాంటిది కావచ్చు ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్న షాదీ మాల్స్ ఆ యొక్క చిన్న గ్రామానికి సరిపడేట్టు ఈ ఈరోజు పలమనేరులో గతంలో దండపల్లి రోడ్ లో కానీ జెండా మఠంలో కానీ అక్కడ షాజి మహాల్స్ ఏర్పాటు చేసిన ఆ తర్వాత దానికి అడిషనల్ గా డబ్బు కావాలంటే నేను మంజున తర్వాత అక్కడ డైనింగ్ హాల్కు డబ్బించిన ఆ తర్వాత పలమనేరులోనే ఎక్కడైతే ఈటాలో ఒక పెద్ద షాజి మహాల్ కట్టాలని అక్కడ కోటి రూపాయలు ఇచ్చి ఇదే ఈ కోట్లో ఇక్కడ కూడా మహల్ కట్టాలని ఇక్కడ ఒక కోటి రూపాయలతో మనం మొదలు పెట్టి పన్ను స్టార్ట్ చేసి ఈ రోజు మనం చూస్తే పిల్లలు చేసి నిలిచిపోయినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ గుర్తు చేయదలు ఖచ్చితంగా మీ మనిషిగా నన్నులో

ముస్డబడులు పనిచేసుకోవడానికి వాళ్ళ ఉపాధి అవకాశాల కోసం నేను ఇండస్ట్రియల్ మంత్రిగా ఉంటే ఇదే రోడ్ లో ఒక మహిళలకు సంబంధించి ఇండస్ట్రీని గత ప్రభుత్వం తీసుకొచ్చి నేనే ఓపెన్ చేశా నేనే స్టార్ట్ చేశా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మోసేసి దాదాపు నాలుగు సంవత్సరాలలో ఈ రోజు కూడా తెచ్చేటువంటి పరిస్థితి ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఖచ్చితంగా నిజంగా చెప్పిన కార్యక్రమం కాదు మా తండ్రి నుంచి మా లో మా చీఫ్ లోనే మీకు పనిచేయాలనేటువంటి ఆలోచన ಇಪ್ಪತ್ತನೇ ತಾರೀಕಿನ ನೀವು గెలిస్తే ఉండేది ఓడిపోతే వెళ్ళిపోయినాడు చాలా మంది ఉన్నారు నేను ఎక్కడికి పోను మీతో మన పిల్లలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి మన జీవితాలు బాగుపడాలి శాంతి సామరస్యంగా మన మీద తప్పుడు కేసులు బనాయించకుండా కలిసి లేకుండా ఒక చక్కటి జీవితంలో మనం కలగాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది మరి ముఖ్యంగా ఈనాడు ముస్లింలు ఎవరైతే ఉన్నారో ముస్లింల ఎన్నికలతో చాలా ఉత్సాహంగా ఓట్లు వేసుకుంటాం మంచి ప్రభుత్వం రావాలను ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా అరవై శాసనసభ నియోజకల్లో ముస్లింలు అత్యధికంగా ఉన్నారు చెప్పాలంటే ముస్లింలు తెలుగు మీద ప్రభావం చూపే స్థితిలో

తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ముస్లిం ఆత్మీయ సదస్సుల్ని అందించే మరి ముఖ్యంగా అరవై నియోగాలను నిర్వహించినట్లు వస్తున్నాం ఇప్పటి వరకు ముప్పై నిర్వహించాం ఈ ముప్పై ఐదు ముస్లింలు ఎక్కడ తగ్గకుండా నా నలభై సంవత్సరాల జీవితంలో నేను ఇంత ఉత్సాహంగా ఇంత పెద్ద సంఖ్యలో

ముస్లింల కోసం ఆయన చెప్పాడు నేను కనుక ఇస్లామిక్ బ్యాంక్ పెడతాను అన్నాడు ఆయన కానీ ఇస్లామిక్ బ్యాంక్ ఎన్ని సంవత్సరాలు అయింది కానీ ఇప్పటివరకు ఇస్లామిక్ బ్యాంక్ పెట్టలేదు అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముస్లింలు ఉన్న పేదరికాన్ని గుర్తించి ముస్లింల ఆదాయం ఆర్థిక గుర్తింపు గమనించి